Orugallu Andhalu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. Maha Shivaratri దగ్గర పడుతున్న వేళ మనం ఒక మహిమాన్వితమైన శైవక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఆ పరమశివుడు నంది రూపంలో కొలువైన క్షేత్రం. నందులకు అలవాలం. నందీశ్వరుడు పరమశివునికై తపస్సు ఆచరించిన క్షేత్రం అదే నంద్యాలలోని మహానంది ఆలయం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలో గల మహానంది మండలంలో ఉంది. ఈ ఆలయం ఏడవ శతాబ్దం నాటిది. ఈ ఆలయం నల్లమలకొండ శ్రేణులకి తూర్పున ఉన్న దట్టమైన అడవిలో పచ్చని ప్రకృతితో సహజ నిర్మాణంలో ఉన్న ఒక సుందరమైన ఆలయం. ఇక్కడ విశేషమైన లక్షణం ఏమిటంటే నిత్యం నీటి బుగ్గల నుండి ఏడాది పొడవునా ప్రవహించే స్వచ్ఛమైన నీరు. ఈ ఆలయ క్షేత్రం మరియు తీర్థం రెండు పవిత్రమైనది కావున పురాతన యుగాల నుండి ఋషులకు మునులకు తపస్థలిగా ఉంది. ఈ దేవాలయం ఏడవ శతాబ్దంలో చాళుక్యులచే నిర్మించబడింది. ఈ మహానందీశ్వరాలయం పదిహేను వందల సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయం భారతదేశంలో ఉన్న మహిమాన్విత శైవ క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయంలో ఉన్న పదవ శతాబ్దపు శాసనాల ప్రకారం ఈ ఆలయం పలుమార్లు పునర్నిర్మించబడింది.
తకిట తాం తకిట తీం తకిట తుం తకతాం తకతీం తకతుం తతాం
ఇక్కడ గల స్వామి మహానందీశ్వరుడు, అమ్మవారు కామేశ్వరీదేవి. ఈ ఆలయ శిల్పశైలిని బట్టి ఇది బాదామి చాళుక్య చక్రవర్తి అయిన వినయాదిత్యుని పాలనా కాలం ఆరు వందల ఎనభై ఆరు వందల తొంభై ఆరు కాలం నాటిదని అంటారు.
తింగిన కొంత తింగిన కొంత తింగిన కొంత తిన్న తాం తక తిన్న దీం తక తిన్న తుం తకిట తాం
ప్రధాన ఆలయంలో కొలువై ఉన్న లింగం కింది నుండి భూమిలో ఐదు నీటి ఊటలున్నాయి.
దీం తుం త తి కెట కొంత తి కెట కొంత తి కెట కొంత.
வேலவா அனுதினமும் காத்தருள்வாய்.
ఒకప్పుడు నల్లమల అడవులో కొలువై ఉన్న స్వామివారికి ఆవు పాలు ఇస్తుండగా కోపగించిన యజమాని ఆవును కొట్టడంతో పుట్టలో ఉన్న స్వామిని ఆవు తొక్కుతుంది. దాంతో స్వామివారి శివలింగం పైన ఆవు పాదముద్ర ఏర్పడుతుంది. అందుకే ఇక్కడ ఉన్న శివలింగము ఎత్తుగా కాకుండా కొంచెం అణిగి ఉంటుంది.
அனுதினமும் காத்தருள்வாய். சரவண பவகுஹாவே
గర్భాలయంలోని లింగం కింది నుండి నీరు ఊరుతూ ఆ నీరు పుష్కరిణిలోకి చేరుతుంది. అందులోకి వచ్చిన నీరు గోపురం ముందున్న రెండు గుండాల ద్వారా బయటకు పారుతుంది. ఈ నీరు బయటకు ప్రవహించే మార్గాల అమరిక వలన పుష్కరిణిలోని నీరు ఎల్లప్పుడూ ఒకే స్థాయిలో నిర్మలంగా పరిశుభ్రంగా ఉంటుంది.
சரவண சரவண பவகுஹாவேலவா அனுதினமும் காத்தருள்வாய். சரவண
ఈ శివలింగం నుండి సంవత్సరం పొడవునా స్వచ్ఛమైన ఔషధాలు ఉన్న నీరు ప్రవహిస్తూ ఉంటాయి. కోనేరులోని నీరు వేసవిలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా, వానాకాలంలో మలినాలు లేకుండా తేటగా ఉంటాయి.
తకిట తుం తతికిట కొంత దీం త దీం త దీం.
ఇక్కడ నీటిలోకి సూది వేసిన స్పష్టంగా కనబడే అంత స్వచ్ఛంగా నీరు ఉంటాయి. ఐదున్నర అడుగుల లోతుల్లోనున్న రూపాయి బిళ్ళ కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ నీటిని తీర్థంగా భక్తులు భావిస్తారు. ఈ మహానంది ఆలయంలో కోదండ రామాలయం, కామేశ్వరీదేవి ఆలయం, ఇతర దర్శనీయ స్థలాలు ఎన్నో ఉన్నాయి. ఇచ్చట బ్రహ్మ, విష్ణు, రుద్ర పుష్కరణులు ఉన్నాయి.
சாநித பமா பமாகரி நிரிச சாநித பமா
గర్భాలయం ఎదుట ఉన్న పెద్ద నంది, దాని ఎదుట ఉన్న చక్కటి పుష్కరిణి, ఈ రెండింటిని కలిపి ఈ క్షేత్రానికి మహానంది తీర్థం అనే పేరు వచ్చింది.
ని స మ గ ప మ ని ని ద ని రి స ని స మ
ఈ మహానంది ఆలయానికి పద్దెనిమిది కిలోమీటర్ల పరిధిలో తొమ్మిది నంది ఆలయాలు ఉన్నాయి. ఈ తొమ్మిది నంది ఆలయాలను కలిపి నవనందులు అంటారు.
స ని ద ప మ మ ప ద ని స ని ద
కార్తీక మాసంలో సోమవారం రోజున నంద్యాల చుట్టూ కొలువై ఉన్న నవనందులను దర్శిస్తే సకల పాపాలు తొలగి పుణ్యం ప్రాప్తిస్తుందని పెద్దలు చెబుతారు. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపు ఈ నవనందులను దర్శిస్తే సకల దోషాలు తొలగి ఆయురారోగ్యాలతో కోరిన కోరికలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు. పద్నాలుగవ శతాబ్దం నందమహారాజుల కాలంలో నవనందుల నిర్మాణం జరిగిందని పురాణాలు తెలియజేస్తున్నాయి.
సా ని ధ ప మ ప మ గ రి ని రి స.
తల పురాణం ప్రకారం ఒక ఋషి నల్లమల కొండల్లో చిన్న ఆశ్రమం ఏర్పాటు చేసుకొని కుటుంబంతో జీవనం సాగిస్తుండేవాడు.
సా ని ధ ప మ ప మ గ రి ని రి స.
అతడు శిలాభక్షకుడై ఎల్లప్పుడూ తపోధ్యానంలో నిమగ్నమై ఉండేవాడు.
ద ప మ ద ని సా ని ద ప మ మ ప ద ని సా.
ఆ మేరకు ఆయనను అంతా శిలాదుడని, శిలాద మహర్షి అని పిలిచేవారు. ఒకనాడు ఆయన భార్య తమకు దైవప్రసాదంగా ఒక కుమారుడు ఉంటే బాగుంటుందని ఆకాంక్షించగా, ఆమె కోరికను తీర్చేందుకు శిలాదుడు ఆ సర్వేశ్వరుని గూర్చి అత్యంత నిష్ఠతో తపస్సు ప్రారంభించాడు. కొన్నాళ్లకు అతని భక్తిని మెచ్చిన మహేశ్వరుడు అతని చుట్టూ పుట్టగా వృద్ధి చెందాడు. ఇంకొన్నాళ్ల ఘోర తపస్సు అనంతరం శివుడు ప్రత్యక్షమై కావలసిన వరాలు కోరుకోమన్నాడు.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं
దేవాది దేవుణ్ణి చూసిన పారవశ్యంలో శిలాద మహర్షి భార్య కోరిన కోరిక మర్చిపోయాడు. మహాదేవా, నీ దర్శన భాగ్యం లభించింది. ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి? నిరంతరం నన్ను అనుగ్రహించు తండ్రి అని వేడుకున్నాడు.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्।
అయితే దయాళుడైన పరమశివుడు మహర్షి మర్చిన భార్య ఆకాంక్షను గుర్తుంచుకొని మీ దంపతుల కోరిక సిద్ధించుగాక అని దీవించి వెళ్ళిపోయాడు.
తతుం త తుం త కతుం తతి తక్కడదుం తతి తక్కడదుం త తి తక్కడదుం తతుం త తుం త కతుం తతి తక్కడదుం తతి తక్కడదుం త తి తక్కడదుం తతుం త తుం
ఆ మేరకు పుట్ట నుంచి ఒక బాలుడు జన్మించాడు.
తి తక్కడదుం త.
శిలాదుడు వెంటనే భార్యను పిలిచి, ఇదిగో నీవు కోరిన ఈశ్వర ప్రసాది, మహేశ్వరుడు అనుగ్రహించిన మన కుమారుడు అంటూ ఆ బాలుడిని అప్పగించాడు. వారు ఆ బిడ్డకు మహానందుడు అనే పేరు పెట్టారు. అనంతరం మహానందుడు ఉపనయనం అయ్యాక గురువుల దగ్గర అన్ని విద్యలు నేర్చాడు. తల్లిదండ్రుల అనుమతితో శివుని గూర్చి తపస్సు చేశాడు.
త దిన్ దిన్ తన్ తక్
అతని కఠోర దీక్షకు మెచ్చిన పరమశివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమై, వత్స, వరం కోరుకో అనగా మహానందుడు, దేవాదిదేవ, నన్ను నీ వాహనంగా చేసుకో అని కోరాడు.
తంకడతక తంకడతక తలాంగుదా
అలాగే అని వరమిచ్చిన శివుడు, మహానంద, నీవు జన్మించిన ఈ పుట్ట నుంచి వచ్చే నీటిధార కొలనుగా మారి అహర్నిశలు ప్రవహిస్తూ సదా పవిత్ర వాహినిగా నిలుస్తుంది. ఈ మహానంది ఆలయం పరమ పవిత్ర క్షేత్రంగా విరాజిల్లుతుంది అని వరమిచ్చాడు. తాను ఇక్కడి నవనందులలో లింగరూపుడిగా ఉంటానని వరం అనుగ్రహించాడు.
తక్కడతక తరకడతక తరకడతక తంకడతక తరకడతక తంకడతక తరకడతక తరకడతక తంకడతక తరకడతక తంకడతక తరకడతక తరకడతక తక్కడతుం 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 తా.
ప్రపంచంలో పెద్దదైన మానవ నిర్మిత నంది విగ్రహం మహానందిలో ఏర్పాటు చేయబడింది. ఈ ఆలయంలో ఐదు వేరువేరు శివలింగాలు పాండవుల చేత వనవాస కాలంలో ప్రతిష్ఠించబడినాయి. ఈ క్షేత్రంలో మహాశివరాత్రి ఎంతో వైభవంగా జరపబడుతుంది.
అశేష భక్తజనం స్వామివారిని దర్శించుకొని తరిస్తారు. మహాబూల చతుర్దశితో ప్రారంభమై ఏడు రోజులు అంగరంగ వైభవంగా జరపబడుతుంది. స్వామివారి రథయాత్రలో చుట్టుప్రక్కల రాష్ట్రాల భక్తులు కూడా హాజరై తరిస్తారు. ఈ మహిమాన్విత మహానంది క్షేత్రాన్ని నవనందులతో సహా దర్శించి స్వామివారి కరుణా కటాక్షాలకు పాత్రులు కావలసిందిగా భక్తజన కోటికి మా విన్నపం. ఇలాంటి పౌరాణిక క్షేత్రాల సందర్శన కోసం మా Orugallu Andhalu ఛానల్ను ఆదరించగలరని ప్రార్థన.